Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్టార్ట్ చేశారా? జై వాసవి. సులోచన సమేత ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా 55వ వార్షికోత్సవం ఈ సంవత్సరం ఒకటి. మేము దక్షిణాపురి వంట క్లబ్ తరపు నుంచి మా ఆర్సీ గారైన ఆంజనేయులు గారిని ఉద్దేశించి రీజనల్ చైర్మన్ పర్సన్ ఆదేశాల మేరకు పులిహోర దద్దోజనము మా క్లబ్ తరఫున ప్రజెంట్ చేస్తున్నాము, ప్రసాద వితరణ చేస్తున్నాము. ధన్యవాదములు.
చెప్పు, నువ్వు కూడా చెప్పు. ఇరుకుల రామకృష్ణ పేరు చెప్పి నువ్వు చెప్పు.
చెప్పండి.
జై వాసవి. ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ మహోత్సవం సందర్భంగా ఇరుకుల రామకృష్ణ గారు international club Vasavi Vanitha club international governor గారి ఆదేశాల మేరకు, అలాగే మా ఆర్సి మునగ ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఇక్కడ వాసవి వనిత క్లబ్ తరపున ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. పులిహార, దద్దోజనం ఇక్కడ ప్రసాద వితరణ చేస్తున్నాం. ధన్యవాదాలు.
వెరైటీ.
ఇది బాగుంది. ఏడీనా ఎటు వెళ్ళాడు? ఫోన్ వస్తే వెళ్ళాడు. ఇక్కడే ఉన్నాడు. చెప్పాలంట, చెప్పక్క ప్రసాదం పెట్టావుగా.
కట్ చేయకు, మేము కూడా వచ్చేటట్టుగా ఉండాలి దాంట్లో.
ప్రెసిడెంట్ గారు మొగుడు. ప్రెసిడెంట్ గారు మొగుడు. మరి అంతే కాబట్టి చూడండి అందరూ.